నక్కకు పులి రంగు వేసినా నక్క లక్షణాలు అలాగే ఉంటాయని ఎప్పటికీ పులిపులే నక్క నక్కేనని మండపేట వైసీపీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు తమ నాయకులు వేగుళ్ల పట్టాభిరామయ్య చౌదరి రెడ్డి రాజబాబు ముమ్మిడి వరపు బాబిరాజు తదితరులతో కలిసి టీడీపీ ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావుకు తనదైన శైలిలో చురకలు వేశారు తోట త్రిమూర్తులు రాజకీయ పార్టీలు విధంగా జగన్మోహన్ రెడ్డి గారు నేను ప్రజలు నమ్ముకున్నాను దేవుడిని నమ్ముకున్నాను భయం దేవుడు కింద ప్రజలు నమ్మే నమ్మినటువంటి వ్యక్తి నేను ఆయన చెప్తున్నాడు వీళ్ళు మరి ప్రజలతో మాకు సంబంధం లేదు ఈ పొత్తులతో వెళ్ళాలనేటువంటిది వీళ్ళ అభిప్రాయం అంటే ప్రజలు ఎవరి పక్షాన ఉన్నారు అనేటువంటిది ఒక రెండు నెలలు అలాగే తేరుతున్నాయి కానీ ఈ లోపల ఇది భూమి నిందా ఆకాశం చెల్లిపడిందా ఇవన్నీ ఒకప్పుడు ఎన్టీ రామారావు డైలాగ్స్ ఆయన మీ ఆయన పార్టీ పెట్టేటువంటి రోజుల్లో ఆ విధంగా వచ్చేవారు జనం జనం ఆ విధంగా వచ్చేవారు ఆయన మాట్లాడేటువంటి విధానం కూడా ఆ సినిమా స్టైల్లో ఆ విధంగా ఉండేది మరి కలగన్నావేమో నువ్వు అవన్నీ పట్టుకొచ్చి ఇక్కడ పార్టీ అంటే సిద్ధం అనేటువంటి పదంతో జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలకి ముందుకు వచ్చినప్పుడు ఏ విధంగా మీటింగ్లు జరుగుతున్నాయి ఏ విధంగా ప్రజలు వస్తున్నారు అనేటువంటిది మనం చూస్తున్నాం అసలు ఈ ఈ రాష్ట్ర చరిత్రలో ఎప్పుడన్నా ఒక రాజకీయ పార్టీకి ఆ విధంగా ప్రజల స్పందన అనేటువంటిది ముప్పై సంవత్సరాల రాజకీయాల్లో ఎప్పుడూ నేను చూడలేదు అటువంటి విధంగా ప్రజలందరూ కూడా వస్తున్నారు రావటం కాదు ఆ వచ్చినటువంటి విధానం దాంట్లో భాగంగానే ఇక్కడ నుంచి ఒక వంద బస్సులు నూట పది బస్సులు ఒకసారి విజయవాడ దగ్గర ఏలూరు దగ్గర దెందులూరు మీటింగ్కి వెళ్ళాము ఎక్కడి నుంచి దెందులూరు మీటింగ్కి వెళ్తే ఆ మీటింగ్కి వచ్చినటువంటి జనం అందరం కూడా వంద బస్సులు పెడితే సరిపోతే ఒక పది బస్సులు తెప్పించాము ఆ వచ్చినటువంటి వంద బస్సుల్లోనే కూడా సుమారు ఒక బస్సులోని యాభై ఐదు సిట్టింగ్ అయితే డెబ్బై మంది వచ్చారు పోటీలు పెట్టి మాకు ఇంకా బస్సులు కావాలి ఇంకా బస్సులు కావాలి ప్రజల్లో స్పందన అంటే అది అంతే తప్పితే డబ్బులు ఇచ్చి జనాలు తీసుకెళ్ళి మందు ఇచ్చి జనాలు తీసుకెళ్ళి ప్రచారానికే మనుషులు రాకపోతే కిరాలు ఇచ్చి తీసుకెళ్తున్నారు మీరు మళ్ళీ పెద్ద కౌళ్ళు చెప్పడం జగన్మోహన్ రెడ్డి మీద ప్రజల్లో చాలా వ్యతిరేకత ఉంది అని చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి చాలా దుర్మార్గుడు అవినీతిని చెప్తున్నారు ఓకే వ్యతిరేకత ఉంది జగన్మోహన్ రెడ్డి మీద అంత వ్యతిరేకత ఉన్నప్పుడు ఒక్కడో ఎందుకు పోటీ చేయట్లేదు మీరు కట్టగట్టుకుని ఎందుకు రావాలి ఒక వ్యక్తి మీదకి మనం అనుకున్నప్పుడు అతను కొట్టాలనుకున్నప్పుడు అతను బలహీనుడు అయితే ఇంతమంది ఊరందరిని కట్టగట్టుకుని ఎందుకు తీసుకురావాలి ఢిల్లీ వెళ్ళి నెల రోజులు నుంచి ఢిల్లీ కూడా కోడెట్టుకుని దేవుతున్నారు అదే దాన్ని ఏమంటారు ఢిల్లీలో వాళ్ళ కాళ్ళ చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నారు మోడీ గారిని ప్రసన్నం చేసుకోకపోతే ఏమైపోద్దేమో అనేటువంటి ఇదిలో ఉన్నారు మీరు ఈ రోజుని మళ్ళీ ఇక్కడ ఏదో జరిగిపోతుంది మేము ముగ్గురు కలిసిపోయాం నలుగురు కలిసిపోయాం అనేటువంటి చెప్తారు మీరు జగన్మోహన్ రెడ్డి గారికి చెప్తున్నాడు ఎంతమంది కలిసినా పర్లేదు నేను ఒంటరిగానే వస్తున్నాను అని చెప్తున్నాడు దానికి మీరంత బలమైన వాళ్ళు బలహీనలు అనేటువంటిది మీరు తేల్చుకోవాలి అంత మీకు బలం ఉంటే వీళ్ళకాళ్ళు వాళ్ళకాళ్ళు పట్టుకుని పొత్తులు కూర్చోవలసినటువంటి అవసరం ఏంటి ఏం ఏర్పడుతుంది మీకు సిగ్గులేనటువంటి విధంగా ఇంకా మాట్లాడుతూ ఏదో జరిగిపోతుంది జగన్మోహన్ రెడ్డికి జనం రావట్లేదు లేకపోతే ఇంకోటి రావట్లేదు జనం వస్తారా రారా వస్తున్నారా లేదా అనేటువంటిది మీకు కనపడదు కానీ ప్రజలకే అర్థమవుతుంది ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతాడు అనేటువంటిది ఎప్పుడు మాకు టైం వస్తా ఆయనకి మేము రుణం తీర్చుకునేటువంటి అవకాశం ఎప్పుడవుతుందని ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి ప్రజల్లోనే ఇవి మీరు మోడీ గారి కాళ్ళు ఎన్ని కాళ్ళు పెట్టుకున్న వాళ్ళ కాళ్ళు పెట్టుకున్న వేళ్ళ కాళ్ళు పెట్టుకున్నా రాబోయేటువంటి ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి మెండపేటలో కూడా వైసీపీ జెండా ఏడుతుంది ఏదో చెప్తున్నారు పౌరులు మీరు అది అయిపోయింది మీరు మాట్లాడుతూ మాట్లాడుతూ జూలు దులిపోయాను నేను నేను ఇదివరకు చూపించగాను కాదు నేనే ఇంటర్వ్యూ చూపిస్తాను అదే ఇంటర్వ్యూ చూపిస్తాను అయ్యో భయమేస్తుంది వీళ్ళందరికీ మా అందరికీ మీరు అలా అంత ఆవేశంగానే లేకపోతే భయపెట్టే విధంగా మాట్లాడుతున్నారు మీరు ఏముండదు జోగిస్ గారు ఇక్కడ భయపెడుతున్నారు లేకపోతే దౌర్జన్యంగా చేస్తున్నారు మూడున్నర సంవత్సరాలు అయింది ఎక్కడన్నా పరిస్థితి ఎప్పుడన్నా ఉందా ఎక్కడన్నా వ్యాపారం చేసుకోవడానికి ఎంత ప్రశాంతంగా చేసుకుంటున్నారు అక్కడ రామ్ చలో కానీ ఇక్కడ కానీ వచ్చిన తర్వాత మీరు ఈ చెప్తూ భయపెడుతున్నారు లేకపోతే ఏంటో చూపెడతాను ఒకటి మాత్రం గుర్తు పెట్టుకోండి అది ఒక పులి ఒక నక్కకు సంబంధించినటువంటి విషయం చెప్తాను నక్క ఎవరో పులి ఎవరో ప్రజలు అర్థం చేసుకుంటారు పులి అనేటువంటిది అడవిలో సంచరిస్తే అవసరం వచ్చినప్పుడు పనిచేత పడుతుంది నక్క అనేటువంటిది గుంట నక్కలో బూతుల్లో దాచుకునేటువంటి నక్కలు ఎంత దానికి రంగు వేసినా అది ఆ బూతులోకి వెళ్తానికే చూస్తారు తప్పితే పంచాయతీ పంజాతో కొట్టం రాజధానికి నక్కకి అక్కడికి ఏదనైంది ఏంటంటే ఓటు తీటాలు బూతుల్లో ఉన్నాయి నేను పూలని చెప్పట్లేదు మీరే పులి నేనే నక్క అది ప్రజలు అనుకుంటారు ఎవరెవరు నక్క ఎవరు పులి అనేటువంటి ఊరికే హైదరాబాద్ వెళ్ళిపోయిన ఊరుకోను ఆయన ఎలక్షన్ అయిపోతే ఏం ఇక్కడే ఉంటాను ఇక్కడే ఉంటున్నాను అంతే కానీ ఇప్పుడు మా వాళ్ళు చెప్తున్నారు రాత్రి ఇప్పటికే నాలుగైదు గంటలు నిద్ర అవుతుందంట ఇంకా నాలుగైదు గంటలు కూడా నిద్రపోయే పరిస్థితి ఉండదు భవిష్యత్తులోని పిచ్చి మాటలు పిచ్చి వ్యవహారాలు ఓకే నేను ఈ ధైర్యం చెప్పడానికి కావాల్సిన మాటలు చెప్పు ఇబ్బంది ఏమీ లేదు అంతేగాని ఊరికే రంగులు వేసుకున్నంత మాత్రాన పులి వేషం ధరించినంత మాత్రాన సేష్లు ఎక్కడ పోతాయి వేషం అయితే ధరించవచ్చు కానీ సేష్లో దాంట్లో ఉన్న ఒరిజినీ ఊరికే నేను హైదరాబాద్లో ఎక్కడ దాఖ తీసుకొచ్చి పీకుతాను ఏం పీకుతారు నడు రోడ్లోకి తీసుకొచ్చేస్తాం నాలుగలు పోతాం ఇక ఇది కూడా తీకలేదు పిచ్చి పిచ్చిపు కవుల్లో మానుకోవటం మంచిది ఇక్కడ భయపెట్టి లేరు ఊరికే ఎందుకు ఉడుక్కు పడుతున్నారు మీరు ఎవరు భయపెట్టారు ఎవరిని మీకు మీకేమన్నా స్పష్టతంటే వచ్చి వీడిని ఇలాగ అన్నాడని చెప్పేసి రోడ్డు మీద తీసుకొచ్చి ఎవడరా అన్నా నా కొడుకు అని చెప్పేసి మగుతానం పిండి నిలబడి అంతేగాని ఊరికే సుల్కోవర్లు చెప్తూ నా శ్వాసం సోల్ అనుకుంటున్నారని చెప్పేసి ఒకసారి అన్నా కొంచెం ఏదో జూన్ తోల్పించానని చెప్పి చెప్పుకోవాలనేటువంటి మాటలు ఎంత చెప్పినా నక్క నక్క అవుద్ది పులుపులే అవుతుంది రంగులు వేసుకున్నంత మాత్రాన ఒరిజినాలిటీ అనేటువంటిది రాదు సహజంగా రావాలి అందుకని ఇలాంటి కవులు మారుకుంటే మంచిది ఎలక్షన్ చేస్తున్నారు కదా చేయడం చూద్దాం ఎవరైనా కదా ఎలక్షన్లో ప్రజలు చెప్తారు సాయంత్రం అయ్యేటప్పటికీ ప్రజాప్రతినిధి అంటే ఏ విధంగా ఉండాలి ఎవరికి ఏ కష్టం వచ్చినా నేను ఉన్నాను నమ్మకం భరోసా కల్పించాలి అది లేదని ప్రజలు చెప్పుకుంటున్నారని చెప్పేసి ఈవేళ దాన్ని కవర్ చేసుకోవడం కోసం ఊరికే మాట్లాడటం కష్టంలో ఉన్నప్పుడు మా నాయకుడు ఉన్నాడు అనేటువంటి ఒక నమ్మకాన్ని కల్పించాలి ప్రజలకు ఏదైనా ఆయన చూసుకుంటాడు అనేటువంటి ఒక ధైర్యాన్ని కల్పించాలి ఇది ఇది లేనటువంటి పరిస్థితుల్లో అది లేదు అని మీకే అందరూ చెప్పేస్తున్నారు కాదు నేను మారుతున్నాను నేను మారుతున్నాను మారడి ఇటువంటి నక్క చిత్తులు కవులు నక్క చిత్తులు మాటలు ఊరికే డబ్బులు ఇచ్చి ఆడి జాయిన్ చేశారు ఈ జాయిన్ చేశారు దేశంలోకి వచ్చేస్తున్నారు వలసలు వచ్చేస్తున్నాయి ఇవ్వు బాబు హైదరాబాద్ వెళ్ళిపోలేదు తీసుకొచ్చి నడు వీధుల్లో ఇది ఒకటి మాత్రం నిజం చెప్పారు ఆయన వెళ్ళిపోతే ఏదో పీకుతానంటున్నావు ఎక్కడికి వెళ్తే ఇక్కడ నీ గుళ్ళు నిద్రపోతాను ఇక్కడే ఇక్కడే మాత్రం ఉంటాను ఇక్కడే పడుకుంటాను ఇక్కడే ఉంటాను ఇక్కడే ఇల్లు కడుతున్నాను ఇక్కడే ఉంటాను నేను చేసే రాజకీయం అంతే ఇక్కడే నీకు చెప్పట్లేదు ప్రజలకు చెప్తున్నాను నీ అందరు సాక్షిగా చెప్తున్నాను మెండపేట నియోజకవర్గంలోనే ఉండటం జరుగుతుంది లేనిపోయినటువంటి కుటుంబాల నుంచి ఇక్కడ ఉండడు ఎక్కడ ఉండడు ఎక్కడ ఉండడం ఎక్కడ ఉండదు ఎక్కడి నుంచో వచ్చాడు ఎక్కడి నుంచో వచ్చాడు ఎక్కడి నుంచో రాకపోతే భూమిలోంచి గుర్తుకు రారని తాత ఎక్కడి నుంచి వచ్చాడు కాదు ఎక్కడైనా పూలోంచి పుట్టుకొస్తారా మనసులో ఎప్పుడో ఒకడు వచ్చి కాపురం ఉంటాడు అని పెట్టి ఆ కుటుంబాల అభివృద్ధి వెళ్తే జనాభా పెరుగుతారు దాని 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 అదే అంతే తప్పితే మర్చిపోయినటువంటి మాటలు జరగబోయే సినిమా ఏంటో కనిపించిపోయి పట్టట్లేదు మీకు మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి మీ మిత్రులకు షేర్ చేయండి